Hi everyone, welcome to KMP chilli culture. నన్ను నమ్మి ఈ వీడియో చూడడానికి వచ్చిన ప్రతి రైతన్నకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో ఇన్ఫర్మేషన్గా ఉండిద్ది, ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. అయితే ఈ వీడియో దేనికంటే, మనం మిర్చి చేనులో పూత రావడానికి అన్ని రకాల మందులు కొడతాం. ఏమేమి కొడతాం? క్రాప్ మ్యాక్స్ కొడతాం, బయోవిటా కొడతాం, అంబిషన్ కొడతాం, ఇసాబియన్ కొడతాం, చాలా కొడతాం. ఇలా ఇన్ని మందులు కొట్టినా కానీ మనకు వచ్చేది ఏంటంటే పూత రావడం. పూత వచ్చిన తర్వాత వచ్చిన పూతని ఎలా కాపాడుకోవాలి, ఫస్ట్ మెయిన్ టార్గెట్ అదే. పూత వచ్చిన పూత రాలకుండా చూసుకోవడం. మనకు అసలు పూత రాలడానికి రీజన్ తెలియాలి ఫస్ట్. అసలు ఎందుకు ఈ పూత రాలిద్ది అని మనకి రీజన్లు తెలిస్తే ఖచ్చితంగా మనం ఈ పూత రాలకుండా ఆఫ్ చేసి మనం కాపు సెట్ అయ్యేటట్టు ఖచ్చితంగా మనం హ్యాండిల్ చేయొచ్చు. అయితే అసలు ఈ పూత ఎందుకు రాలిద్ది అని మన ఈ రీజన్లు తెలుసుకుందాం. ఫస్ట్ రీజన్ 1, సహజంగా. రీజన్ నెంబర్ 2, అధిక నీరు కట్టడం కానీ లేదంటే వర్షపాతం వల్ల కానీ. రీజన్ నెంబర్ 3, పోషకాల లోపం వల్ల. రీజన్ నెంబర్ 4, బోరాన్ లోపం వల్ల. రీజన్ నెంబర్ 5, చీడపీడల వల్ల. ఈ 5 రీజన్స్ వల్ల మిరప చేనులో పూత రాలే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ 5 రీజన్స్, ఈ 5 రీజన్స్ని మనం కంట్రోల్ చేయగలిగితే మనకు అసలు పూత అనేది రాలదు. వచ్చిన ప్రతి పూత కూడా కాపు సెట్ అయ్యి మనకు ఖచ్చితంగా కావాల్సిన దిగుబడి వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ రీజన్ తెలుసుకుందాం. సహజంగా అసలు పూత సహజంగా ఎందుకు రాలిద్ది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టుకి 100 పూలు వచ్చినాయి అనుకుందాం. వచ్చిన ప్రతి పువ్వు కాయ ఇవ్వదు. ఎందుకంటే ఆ చెట్టుకు తెలుసు ఎన్ని కాయలు ఆ చెట్టు మోయగలదో ఆ చెట్టుకు తెలుసు. కాబట్టి ప్రతి 100 పూలకి 30 కానీ 20 కానీ 10 కానీ ఆ చెట్టు కెపాసిటీని బట్టి ఖచ్చితంగా పూత ఆటోమేటిక్గా రాలిపోయిద్ది, అదే రాల్చేసిద్ది. అది సహజంగా రాలడం. దాన్ని మనం అంత ఇంపార్టెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంత చేసినా అవి ఆగవు. ఆ చెట్టు సైజుని బట్టి ఆ పూత అనేది రాలిపోయిద్ది. దాని తర్వాత రీజన్ నెంబర్ 2, అధిక వర్షపాతం కానీ నీరు కట్టడం వల్ల కానీ. పూత ఉన్న టైంలో అధిక వర్షపాతం పడినప్పుడు ఆ తేమ ఎఫెక్ట్ వల్ల పూత రాలిపోయిద్ది. లేదా రైతులు సహజంగా ఏం చేస్తారంటే నీళ్లు కడతారు. రైతులు భూమి యొక్క పరిస్థితిని తెలుసుకోకుండా రోజు మారింది కదా అని నీళ్లు కట్టాలి కదా అని చెప్పి కట్టుకుంటూ వెళ్తుంటారు. మనం మిరప చేనుకి నీళ్లు కట్టాలంటే భూమి పరిస్థితి తెలుసుకోవాలి. నల్ల రేగడికి ఒక రోగా, ఎర్ర రేగడికి ఒకలాగా, తెల్ల చవిటి నెలలైతే ఒకలాగా, ఆ విధంగా నీళ్లు కట్టాలి. మనం ఏం చేస్తామంటే 5 రోజులు అయిందిగా నీళ్లు కడదాం, వారం అయిందిగా నీళ్లు కడదాం, 2 రోజులు అయిందిగా నీళ్లు కడదాం.
మనం ఖాళీగా ఉన్నాం కదా నీళ్లు కడదాం. అలా కట్టడం వల్ల ఏమైంది అంటే అధిక తేమ ఎక్కువైపోయి పూత ఆగదు, పూత రాలిపోయే అవకాశం ఉండిద్ది. అందుకని భూ పరిస్థితిని బట్టి మనం ఎన్ని రోజులకు నీళ్లు కడితే పర్ఫెక్ట్గా ఉండిద్దో పూత సమయంలో, మిగతా టైంలో ఎలా కట్టుకున్నా మనకేం కాదులే, కానీ పూత సమయంలో మాత్రం ఆచితూచి మన పొలం పరిస్థితిని బట్టి మనం నీళ్లు కట్టుకున్నట్లయితే పూత రాలడం అనేది కంట్రోల్లో ఉండిద్ది. ఇంకా రీజన్ నెంబర్ 3, పోషకాల లోపం. మనకి మిరప చేనులో ఎలాగైతే మనం కింద భూమిలోకి మందులు జల్లుతుంటామో అదేవిధంగా ఆకుల ద్వారా కూడా పోషకాలు ఇవ్వాలి. మైక్రోన్యూట్రియన్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. మైక్రోన్యూట్రియన్స్ లోపం ఉండడం వల్ల కూడా మొక్కలో ఖచ్చితంగా పూత రాలిపోయింది. ఎటువంటి మైక్రోన్యూట్రియన్స్, ఫెర్రస్ కానీ, మెగ్నీషియం కానీ, మ్యాంగనీస్ కానీ, ఇలా సల్ఫర్ కానీ, ఇలా చిన్న చిన్న మైక్రోన్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కావాలి మొక్కకి. ఏది మిస్ అయినా కానీ దాని ఇంపాక్ట్ ఆకుల మీద కానీ, పూత మీద కానీ, పిందె మీద కానీ ఖచ్చితంగా పడిద్ది. అందుకని మనం ఏం చేయాలంటే పూత దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా 3-19 కానీ, లేదంటే ఫార్ములా 6, మ్యారినో, అగ్రోమిన్ మ్యాక్స్ ఇటువంటి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కలో ఉండే పోషక లోపాలు కంట్రోల్ అయ్యి వచ్చిన పూత అనేది రాలకుండా హ్యాండిల్ చేయడానికి చాలా వరకు అవకాశం ఉండిద్ది. ఎందుకంటే పోషకాల లోపం వల్ల ఖచ్చితంగా పూత రాలేదు, మనం జాగ్రత్తగా ఉండాలి. పోషకాల లోపాలు లేకుండా చూసుకోవాలి పూత దశలో. ఎందుకంటే పూత ఖచ్చితంగా పిందెగా మారాలంటే పోషకాల లోపం లేకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ప్లానోపిక్స్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేయడానికి ట్రై చేయాలి. ప్లానోపిక్స్ ఏం చేస్తారంటే ఒక ఎకరానికి వచ్చేటప్పటికి 45 ml లేదా 40 ml, దాని మించి వాడకూడదు. ఒక ఎకరానికి 45 ml మాత్రమే వాడాలి. దీన్ని పొలాల మీద స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కలో పూత రాలకుండా కంట్రోల్ చేయడానికి కావాల్సిన ఎంజైమ్స్ని రిలీజ్ చేయడానికి మొక్కకు సహాయం పడిద్ది. అందుకని చెప్పి ఈ ప్లానోపిక్స్ని మనం స్ప్రే చేయాలి. ఖచ్చితంగా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్లు కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ టైంలో ఏంటంటే పూత అధికంగా రాలకుండా కంట్రోల్ చేయడానికి అవి ఉపయోగపడతాయి. ఇంకా నాలుగో రీజన్ బోరాన్ లోపం. మనం చాలామంది అనుకుంటాం ఏంటంటే మిరప చేనులో బోరాన్ అంత ఉపయోగపడదేమో అని కానీ అనుకుంటాం. కానీ పూత రాలకుండా పిందె కరెక్ట్గా ఉండడానికి మెయిన్ రీజన్ బోరాన్ చాలా వరకు ఉపయోగపడిద్ది. ఈ బోరాన్ ఏంటంటే మీరు అధికంగా నీళ్లు కట్టడం వల్ల కానీ లేక అధికంగా వర్షపాతం వల్ల కూడా బోరాన్ కొట్టుకుపోయింది. ఎందుకంటే ఈజీ వాటర్ సాల్యుబుల్, అది చాలా తొందరగా నీటిలో కరిగిపోయింది, ఈజీగా కొట్టుకుపోయింది, ఆకుల మీద ఉన్నా కూడా ఈజీగా కొట్టుకుపోయింది. అందుకని చెప్పి మినిమం 15 రోజులకు ఒకసారి కానీ లేదంటే మన పూత దశలో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా బోరాన్ ఒక ఎకరానికి 250 గ్రామ్స్ కానీ లేదంటే 350 గ్రామ్స్ కానీ అలా మనం తీసుకొని స్ప్రే చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బోరాన్ లోపం అనేది మొక్కల్లో ఉండదు. దీనివల్ల ఏంటంటే బోరాన్ లోపం లేకపోతే ఖచ్చితంగా పూత పిందె రాలకుండా హ్యాండిల్ చేయగలిగింది. ఈ విధంగా మనం బోరాన్ లోపం లేకుండా ఖచ్చితంగా బోరాన్ని స్ప్రే చేస్తూ ఉండాలి మిరప చేనులో. ఇంకా రీజన్ నెంబర్ 5. ఈ రీజన్ నెంబర్ 5 అంటే చీడపిల్లల ద్వారా మనకి పూతని తినే పురుగులు ఉంటాయి, లేదంటే నల్ల తామర మనకు సహజంగా తెలిసిందే. ఈ రెండిటికి మనం హ్యాండిల్ చేయాలి. పూతలో పురుగుకి మందులు స్ప్రే చేస్తుండాలి, నల్ల తామరకి కూడా మందులు స్ప్రే చేస్తుండాలి. నల్ల తామరకి ఏ మందులు స్ప్రే చేస్తే పర్ఫెక్ట్గా ఉంటాయో, తక్కువ రేట్లో ఉంటాయంటే నా డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను. ఆ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడొచ్చు. మీకు ఆ వీడియోలో క్లియర్గా తెలిసిద్ది. అధిక పూత రావడానికి కూడా ఏ మందులు స్ప్రే చేస్తే బాగుండిద్దో కూడా నేను డిస్క్రిప్షన్లో వీడియో పెడతాను, లింక్ పెడతాను. మీరు దాంట్లో కూడా చూడొచ్చు, ఏ మందులు కొడితే మనకు అధిక పూత వచ్చే అవకాశం ఉండిద్ది, ఎలా అండి అని చెప్పి క్లియర్ చేయొచ్చు. ఈ విధంగా ఈ 5 రీజన్స్ని మనం హ్యాండిల్ చేసినట్లయితే మిరప చేనులో అధిక పూత కాత రావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. వచ్చిన పూతను కూడా హ్యాండిల్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పూత రావడానికి ఏ మందులైనా వాడచ్చు. గిబ్లింగ్ యాసిడ్ వాడచ్చు, లేదంటే అమినో యాసిడ్స్ వాడచ్చు, ఏదైనా వాడచ్చు. ఎందుకంటే అధిక పూత రావడానికి మొక్క కండిషన్ పర్ఫెక్ట్గా ఉంటే చాలు, అధిక పూత ఖచ్చితంగా వచ్చింది. కానీ వచ్చిన పూతని హ్యాండిల్ చేయడానికి ఖచ్చితంగా ఈ 5 రీజన్స్ని మనం కంట్రోల్ చేయాలి. ఈ 5 రీజన్స్లో ఏది మిస్ అయినా కానీ మనకు అధిక పూత వచ్చినా కానీ అది ఉండదు, రాలిపోయింది ఖచ్చితంగా. అందుకని చెప్పి 5 రీజన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సహజంగా రాలడానికి మనం ఏం చేయలేం. రెండో రీజన్ వచ్చేటప్పటికి ఖచ్చితంగా నీళ్లు కట్టడం, అది జాగ్రత్తగా హ్యాండిల్ చేసి నీళ్లు కట్టాలి. ఇంకా రెండో రీజన్ వచ్చే మూడో రీజన్ వచ్చేటప్పుడు మైక్రో న్యూట్రియన్స్ ఖచ్చితంగా అవి ఖచ్చితంగా మొక్క మీద స్ప్రే చేస్తూ ఉండాలి. ఇంకా నాలుగో రీజన్ బోరాన్ లోపం లేకుండా చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఐదో రీజన్ ఖచ్చితంగా తామర పురుగుని మనం పొలంలో లేకుండా చూసుకోవాలి. తామర పురుగు వల్ల కూడా పూత రాలిపోయింది. రాలిపోకపోయినా కానీ అవి పిందగా ఉండదు. అది ఖచ్చితంగా దాంట్లో ఉన్న పుప్పు రేణులు మొత్తాన్ని అవి పీల్చేసిద్ది, రసాన్ని పీల్చేసిద్ది. ఇంకా ఆ పూత ఉన్నా కానీ రాలిపోవడానికి బలవంతంగా రాలిపోద్ది. అందుకని చెప్పి 5 రీజన్స్ని హ్యాండిల్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా అధిక దిగుబడి సాధించడానికి వీలైనంత వరకు ప్రయత్నిస్తూ ఉండండి. మిరప రైతులు ఖచ్చితంగా లాభాలు పొందుతారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాయ్.